రాష్ట్రంలో గతేడాది కంటే పత్తి కొనుగోలు కేంద్రాలు పెంచడంతో పాటు చివరి కేజీ వరకు పత్తి కొనేందుకు కేంద్ర ప్రభుత్వం అంగీకరించిందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పారు. రాష్ట్రంలో పత్తి కొనుగోళ్లపై తలెత్తుతున్న సమస్యలను ఢిల్లీలో కేంద్ర జౌళి శాఖ మంత్రి గిరిరాజ్ సింగ్కు ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్తో కలిసి వివరించారు. రాష్ట్రంలోని పత్తిని కొనుగోలు చేయాలని కోరారు. సానుకూలంగా స్పందించిన గిరిరాజ్ సింగ్ తెలంగాణలో రైతులు పండించే పత్తిని వంద శాతం కొనుగోలు చేస్తామని వెల్లడించారు. పత్తిలో తేమను ఆరబెట్టుకునేందుకు వేదికలను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయాల్సి ఉన్నా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తోందని గిరిరాజ్ సింగ్ ఆక్షేపించారు. క్షేత్రస్థాయిలో సమస్యల పరిష్కారానికి రాష్ట్ర ప్రభుత్వం సైతం చేయూతనందించాల్సి ఉందని వివరించారు.
Telangana की सरकार किसानों के लिए इतना कठोर हो गई है कि इनकी उपज दो गुना ना बढ़े, कोई सपोर्ट नहीं। सेकेंड रिक्वेस्ट, मॉइस्चर कंटेंट को कम करने के लिए स्टेट गवर्नमेंट को एक प्लेटफॉर्म देना चाहिए Telangana गवर्नमेंट को। ये हर पंचायत लेवल पर होना चाहिए, जो कॉटन को सुखा करके प्रोक्योरमेंट सेंटर पर ले जा सके। लास्ट टाइम रूरल डेवलपमेंट और पंचायती राज मिनिस्टर था, पैसे का मिसयूज, मनरेगा के पैसे का जितना मिसयूज हुआ और अभी भी हो रहा है, तो कम से कम एक फैसिलिटी तो दे।
రైతులు ఏ రకమైనటువంటి ఆందోళన చెందకూడదు. రైతులకు సంబంధించినటువంటి చివరి కేజీ కాటన్ వరకు కూడా కొనుగోలు చేస్తాము. నేను ఈ సందర్భంగా రైతులను కోరుతా ఉన్నాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో తక్కువ ధరకు బయట అమ్ముకోకండి. ఒకరోజు అటు ఇటు అయినా కూడా కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా చివరి కేజీ వరకు కూడా కొంటుంది. పన్నెండు శాతం తేమ వరకు ఉన్నా పర్వాలేదు, పన్నెండు శాతం మించకుండా చూడండి. పన్నెండు శాతం కంటే ఎక్కువ ఉండకుండా ఈరోజు తీసుకురండి.